jai ho Kisan వారి థండర్ స్ప్రేయర్ రెండు శక్తివంతమైన మోటార్లు కలిగి నిమిషానికి 6 లీటర్ల సామర్థ్యంతో 12 వాట్స్ 14 amps బ్యాటరీతో సమర్థవంతంగా పనిచేస్తుంది. అలాగే 4 రకాల నాజిళ్లతో మొక్క పూర్తి భాగం తడిచేలా పనిచేయడం ఈ స్ప్రేయర్ ప్రత్యేకత. 20 లీటర్ల సామర్థ్యంతో ట్యాంక్ కలిగి ఉంటుంది. ఎవరైనా తేలికగా ఉపయోగించవచ్చు. మంచి నాణ్యతతో మరియు సౌకర్యవంతంగా రూపొందించిన ఈ స్ప్రేయర్ రైతులకు మరింత చౌకగా లభిస్తుంది. jai ho Kisan తుఫాన్, jai ho Kisan థండర్, jai ho Kisan ఘడి. ఆర్డర్ చేయడానికి కాల్ చేయండి 9459491111.